ఏమంటే రోజు మీకోసం నేను టిఫిన్స్ చేస్తున్నా కదా, ఈరోజు అట్లా చేసిన కదా, ఈరోజు మీకు హాలిడేనే కదా, ఈరోజు ఒక్కరోజు నా కోసం అట్లా చేసి పెడతారా?
అట్టే కదా, ఎన్ని వేసేయాలో చూడు.
చూడండి, ఇస్తే ఎన్ని వేస్తారు. ఎప్పుడన్నా కిచెన్లోకి వచ్చిన ఫేసేనా అండి మీది?
ఇప్పుడు చూడు, ఈరోజు స్టవ్ ఇంతేనా, కొంచెం ఎక్కువ పెట్టన్నా?
ఇంకా అడగండి, అదొక్కటే అదొక్కటేనా అన్నీ అడగండి.
అది ఒకటే అడిగినా అంతే. ఫస్ట్ ఆయిల్ వేయాలనా? ఈ ఆయిలా ఆయిలా
చీక యూజ్డ్ ఆయిల్ కాదు, మంచి ఆయిల్ అండి అది.
సరిపోతా? ఎక్కువే అన్నా?
ఇంకా అడగండి, ఇది ఒక్కటే ఇది ఒక్కటేనే అన్ని క్వశ్చన్స్ అడగండి.
ఇది ఒకటే ఇది ఒకటే అడుగుతున్నా నీకు. దోశ రౌండ్గా కావన్నా లేకపోతే పెద్ద లార్జ్గా కావన్నా?
హార్ట్ షేప్లో కావాలి.
హార్ట్ షేప్
అయ్యా ఇది ఏంటిది?
అయ్యో దోశ అట్లా
దోశ కాదు ఇది, అట్లు. ఇదే ఎప్పుడైనా కిచెన్లోకి వచ్చిన ఫేస్ అని ఇందుకే అన్నా నేను మిమ్మల్ని. ఏంటిది? ఎన్ని కావాలి ఎన్ని కావాలి అని అడిగింది. ఇంకా
ఇప్పుడు దీన్ని చేయరా? ఇట్లా అనరా? అట్టుని ఇట్లా అనరా?
అట్లనే అంటారు, అట్లనే అంటారు. ఇట్లా ఉంటుంది అబ్బాయిలు వంటగదికి వస్తే, వంట రాని అబ్బాయిలు వంటగదికి వస్తే ఇట్లా ఉంటుంది. ఇంకా ఈ దీనికి ఎన్ని కావాలో నీకు చెప్పు, ఎన్ని అంటే చేసిస్తాను మాట్లాడిండ్రు జనాలు. నేను చేసుకుంటారండి, ఇటు రండి, బయటకు రండి, మిమ్మల్ని అడుగు, నా బుద్ధి తక్కువ.